దుగ్గిరాలలో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు దుగ్గిరాల సమాచారంలో. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వక్ఫ్ ఆస్తుల్లో ఎలాంటి మార్పులు చేయొద్దని కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేయడంతో పాటు కొత్త నియామకాలు చేపట్టవద్దని, తదుపరి విచారణ వచ్చే వరకు యథాతథ స్థితి కొనసాగించాలన్న తీర్పు ముస్లిం సమాజానికి కొంత ఉపశమనం కలిగించిందని వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ అన్నారు. శుక్రవారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ రషీద్ సాహెబ్, షేక్ హుస్సేన్ సాహెబ్, పఠాన్ మస్తాన్ వలీ, షేక్ జిల్లానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
సుప్రీంకోర్టు వక్ఫ్ ఆస్తుల్లో ఎలాంటి మార్పులు చేయొద్దని కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేయడంతో పాటు కొత్త నియామకాలు చేపట్టవద్దని, తదుపరి విచారణ చేపట్టే వరకు యథాతథ స్థితి కొనసాగించాలన్న తీర్పు ముస్లిం సమాజానికి కొంత ఉపశమనం కలిగించింది. కొన్ని కీలక అంశాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వక్ఫ్ సవరణ చట్టంలో అనేక లోపాలున్నాయి. వక్ఫ్ బోర్డులో అన్య మతస్థులను నియమించడం, వక్ఫ్ ఆస్తులను పన్నెండు ఏళ్లుగా ఎవరి ఆధీనంలో ఉంటే వారినే వారివే అనడం, మూడు వందల ఏళ్ల క్రితం నాటి ఆస్తులకు ఇప్పుడు డాక్యుమెంట్లు అడగటం, భూములను వితరణ చేయాలనడం, ఇవన్నీ ముస్లింల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లును మొదటి నుంచి వ్యతిరేకించింది. వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి All India Muslim Law Board, Jamiat ul Ulema, Jamaat Islami Hind సహా పలు మైనార్టీ సంస్థలు అనేక అభ్యంతరాలను వ్యక్తం చేశాయి. దేశంలో పద్నాలుగు పాయింట్ ఆరు శాతం ఉన్న ముస్లింల అభ్యంతరాలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులను ఉల్లంఘిస్తుందని, వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధం. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు డెబ్బై ఒక్క పిటిషన్లపై విచారణ సందర్భంగా ముస్లిమేతరులను సభ్యులుగా వక్ఫ్ బోర్డులో నియమించవద్దని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేంద్రానికి కౌంటర్ దాఖలు వారం గడువు ఇచ్చింది. తదుపరి విచారణ మే ఐదున వాయిదా వేసింది. సుప్రీంకోర్టులో తప్పకుండా వక్ఫ్ సవరణ బిల్లులో ముస్లిం సమాజానికి అనుకూలంగా తీర్పు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.